V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మన రాష్ట్రంలో దుబ్బాక ఏరియా హాస్పిటల్ ప్రథమ స్థానంలో వచ్చింది EHMISలో. ఈ టీంలో ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలు, కంగ్రాచులేషన్స్. వెనక ఉన్న టీం వాళ్ళ కృషి వల్లనే మనకు ఈ ప్రథమ స్థానం EHMISలో రావడం జరిగింది. ఇది దాదాపు 2 years back May 2nd start అయింది మనకి. అప్పటి నుంచి కూడా మనము ఫస్ట్ ఆర్ సెకండ్ పొజిషన్లో ఉంటున్నాం స్టేట్లో. కానీ ఈసారి ఈ 5 మంత్స్ లోపల మొత్తం తీసుకుంటే రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉండడం జరిగింది. అదేవిధంగా మన డాక్టర్ సిబ్బంది అందరూ డాక్టర్స్కి, డాటా ఎంట్రీ ఆపరేటర్స్కి, స్టాఫ్ నర్సులకు అందరికీ కూడా హాస్పిటల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నా. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా మనమే ఫస్ట్ ఉండాలా, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కావద్దని చెప్పి కోరుకుంటున్నా. ఈ రావడం, ప్రథమ స్థానం రావడం అనేది చాలా హ్యాపీగా ఉన్నది. అదేవిధంగా మనకు డయాలసిస్లో కూడా ప్రథమ స్థానం రావడం జరిగింది. 2 years back మనకు ఆరోగ్యశ్రీలో కూడా మన హాస్పిటల్కి ఫస్ట్ ప్రైజ్ రావడం జరిగింది. ఆరోగ్యశ్రీలో మనము మంత్రితోటి అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా ఎన్నో అవార్డ్స్ తీసుకోవాలని చెప్పి అందరూ దీనికి కలిసి కట్టుగా కృషి చేయాలని చెప్పి కోరుతున్నాను. Thank you very much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.